పుణ్యముల సమాన స్థితికి చేరుకున్నప్పుడు మాత్రమే మానవ శరీరం లభిస్తుంది. మానవ జన్మ ఎప్పుడు లభిస్తుందో తెలుసా? అనేక జన్మల పాపము పుణ్యం రెండు ఈక్వల్. ఇట్లా తూకం వేస్తే ఇటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ ఇటు సమానం ఉన్నప్పుడే మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఈ తగ్గేలో పాపం లేకపోయినా కూడా మానవ జన్మ దొరకదు. అనేక జన్మల పుణ్యం అట ఇది మానవ జన్మ. మనుషులు మాత్రమే జ్ఞానాన్ని పొందడానికి యోగ్యత కలవారు, వేరే జీవులకు యోగ్యత లేదు. ఎందుకంటే మనిషి కేవలం ప్రపంచంలో ఉంటూనే సత్కర్మలను చేస్తూ ధ్యాన సాధన ఆచరించగలుగుతారు. ఒక మానవులు మాత్రమే ధ్యాన సాధన చేయగలరు, సత్సంగాలు వినగలరు, సత్కర్మలు చేయగలరు, దానం, ధర్మం, మానవ సేవ అన్నీ మానవుడే చేయగలరు. కానీ ఇతర జీవులకు లేదు. కానీ మానవ శరీరాన్ని ధరించి కూడా భగవంతునిలో భక్తి చేయని వారు మానవ జన్మ గురించి తెలుసుకోలేరు. మానవ జన్మ ఎత్తిండు కానీ భక్తి లేదు, ధ్యాన సాధన లేదు, సత్సంగం లేదు. ఇవి ఎవి కూడా నువ్వు దే ఒక్క దాంట్లో లేని వారు తన జన్మ గురించి వాళ్ళకు తెలియదు. తన ఎనభై నాలుగు లక్షల యోనిలందు మానవ జన్మ శ్రేష్టమైనది అన్నారు భగవద్గీతలో. ఎన్ని లక్షల జన్మలు నేను చూసి ఎవరికి తెలియదు, భగవద్గీత చదివితేనే తెలుస్తుంది. ఎనభై నాలుగు లక్షలట ఈ జీవికి. అది పునరపి మరణం పునరపి జననం, పుట్టాలి చావాలి పుట్టాలి చావాలి, ఇట్లనే ఇదే సైకిల్ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. మానవులందరిలో కూడా తన జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకున్న మానవుడే శ్రేష్ఠుడు. కోట్ల మానవులు ఉన్నారు, కోట్ల జీవరాశులు ఉన్నాయి, క్రిమి కీటకాలు ఉన్నాయి, అన్నిట్లలో ప్రాణం ఉంది, జీవం. జీవం లేని అసలు జీవరాశే లేదు. కానీ ఈ కోట్ల జీవరాశిలో మానవుడు శ్రేష్టమైన వాడు ఒక్క జన్మ. ఎందుకంటే మిగతా జీవులు ఆహారం తింటాయి, పనులు చేస్తాయి, కానీ వాటి బుద్ధి జ్ఞానం అనేది ఉండదు. దేవుణ్ణి తెలుసుకునేటంత జ్ఞానం వీళ్ళకు లేదు. కానీ మనిషికి మాత్రం ఆ భగవంతుడు ఇచ్చాడు. చేసుకోలేరు అని ఇక్కడ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇదే చెప్తున్నాడు. ఈ విధంగా లక్షల ప్రాణులలో మానవ జన్మ ఉత్తమమైనది. లక్షలు లక్షల ప్రాణులు క్రిమి.